రాత్రి వేళలో ఒక అమ్మాయి జగన్నాథ మందిరంలోకి వెళ్ళినప్పుడు ఏం జరిగింది? మందిరంలో జరిగిన అద్భుతంను చూస్తే ఆశ్చర్యపోవాల్సిందే. మరి దీని గురించి మన వీడియోలో పూర్తిగా అయితే తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. ఈ జగన్నాథ మందిరం వచ్చేసి ఒడిస్సాలోని తటవర్తి నగరంలోని పూరిలో అయితే ఉంది. విష్ణువు అవతారమైన శ్రీకృష్ణుని అయితే పూజిస్తారు. ఈ మందిరంకు 1000 సంవత్సరాల చరిత్ర అయితే ఉంది. ఈ మందిరంలోని రహస్యాలను ఇంకా కూడా ఎవరూ కనుక్కోలేకపోయారు. ఒకరోజు జగన్నాథ మందిరంలో జరిగిన న్యూస్ అయితే బయటికి వచ్చింది. అది విన్న అందరూ ఆశ్చర్యపోయారు. జగన్నాథ మందిరంలో లక్షల కోట్ల ప్రసాదం అయితే తయారైతే చేస్తారు. ఆ తర్వాత ఆ ప్రసాదాన్ని రూమ్లో పెట్టి మూసేస్తారు. పూజారి ఆ రూమ్కి తాళం అయితే వేశారు. ఈ రూమ్కి తాళం ఎక్కడో అయితే పోయింది. పూజారి మందిరంలో అన్ని చోట్ల ఆ తాళం కోసం అయితే వెతికాడు, కానీ అతనికి ఆ తాళం అయితే దొరకలేదు. గది తాళం ఎక్కడో పోయిందని ఊళ్ళో వాళ్ళందరికైతే తెలిసిపోయింది. ఆ తర్వాత రాత్రి సీమా పరిహార్ అనే అమ్మాయి జగన్నాథ స్వామి దర్శనం కోసం అయితే వచ్చింది. ఆ తాళం దొరకకపోవడం వల్ల ఆ మందిరంను తొందరగానే అయితే మూసేశారు. కానీ సీమ జగన్నాథుడిని దర్శించుకోవాలనుకుంది. కానీ పూజారులు ఆమెని అనుమతించలేదు. ఆ పూజారి కూడా ఆమెను లోపలికి వెళ్ళడానికైతే అనుమతించలేదు. సీమ అనే ఆమె జగన్నాథుడిని దర్శించుకోవాలనుకుంది. కానీ పూజారులు ఆమెను మందిరంలోకి అనుమతించలేదు. ఏ ఒక్క పూజారి కూడా ఆమెను లోపలికైతే వెళ్ళడానికి అనుమతించలేదు. ఆ రోజు సాయంత్రమే మందిరం అయితే మూసివేశారు. సీమ వాళ్ళ అమ్మ ఆరోగ్యం బాగాలేదు. ఆమె ఈ కారణం వల్లనే జగన్నాథుడిని దర్శనం అయితే చేసుకోవడానికైతే వచ్చింది. ఆమె మరుసటి రోజు ఉదయమే వెళ్ళాలనుకుంది. జగన్నాథుణ్ణి దర్శించుకోనికి ఆమె దగ్గర సమయం అయితే ఒక రాత్రి మాత్రమే ఉంది. కానీ ఆమెకి అసాధ్యం అనిపించింది. ఆమె మందిరం గుమ్మం దగ్గరే నిద్రపోయింది. సరిగ్గా రాత్రి 1 గంటలకి మందిర ద్వారాలు తెరుచుకున్నాయి. ఆమెకు జగన్నాథుడు లోపలికి రమ్మని పిలిచినట్టయితే అనిపించింది. ఆమె కళ్ళు తెరిచి చూసింది. ద్వారాలు అయితే తెరుచుకొని అయితే ఉన్నాయి. ఆమె మందిరం లోపలికైతే వెళ్ళింది. జగన్నాథుడిని, బాలభద్రుడిని, సుభద్రాదేవిని అయితే దర్శనమైతే చేసుకుంది. ఈ దృశ్యాలన్నీ ఆమెకి ఒక కలలాగా అయితే అనిపించాయి. ఆమెకి తన కాళ్ళ దగ్గర ఒక లెటర్ అయితే దొరికింది. దానిలో ప్రసాదం గది రెండవ తాళం ఎక్కడ ఉందో దానిలో అయితే రాసి ఉంది. ఆ సీమకి ఆ గది తాళం దేనిదో అర్థం కాలేదు.
ఆ సీమ ఆ తాళం ఏ గదిదో అని చెప్పి వెతకడం అయితే మొదలుపెట్టింది. మందిరం లోపల చాలా గదులైతే ఉన్నాయి. కానీ ఆమెకి ఒక ప్రాచీనమైన గది కనబడుతుంది. ఆమె దగ్గర ఉన్న తాళంతో ఆ గదినైతే తెరిచింది. ఆ గదిని తెరిచిన తర్వాత దానిలో ఉన్న దృశ్యాలను చూసి ఆశ్చర్యపోయింది. ఆ గది మొత్తం వజ్రాలు వైడూర్యాలతో నిండి ఉంది. ఇదంతా జగన్నాథుడి లీల. మాయమైపోయిన తాళం సీమకు ఆ లెటర్లో అయితే ఎలా దొరికింది? సీమ ఆ వజ్రాలు లేదా ఇంకేమైనా అయితే తీసుకొని వాళ్ళ అమ్మ ఆరోగ్యం అయితే బాగు చేసుకోవచ్చు. కానీ ఆమె అలా చేయలేదు. ఆమె జగన్నాథుడి నిజమైన భక్తురాలు. ఆ గదికి మళ్ళీ తాళం అయితే వేసింది. ఆ తాళం ఎక్కడ కనిపించిందో అక్కడే పెట్టింది. ఆమె దేవుడికి నమస్కరించి మందిరం నుండి బయటకైతే వెళ్ళింది. ఆ మందిర ద్వారాలు వాటంతటవే మూసుకుపోయాయి. ఉదయం కాగానే సీమ వాళ్ళ అమ్మ ఆరోగ్యం ఎలా ఉందో కనుక్కోవడానికి గాబరగాబరగా ఇంటికైతే వెళ్ళిపోయింది. ఆ రోజు ఉదయాన్నే పూజారులు మందిర ద్వారాలను అయితే తెరిచారు. వాళ్ళు తాళం కోసమైతే మళ్ళీ వెతకడం అయితే మొదలుపెట్టారు. ఈ తాళం కనిపించకపోవడం వల్ల దాని గురించి చాలా వివాదాలు అయితే మొదలయ్యాయి. చాలా రోజుల తర్వాత ఆ తాళం అయితే దొరికింది. ఇది జగన్నాథుడి చమత్కారం అని అంటుంటారు. సీమ వాళ్ళ అమ్మ దగ్గరికైతే వెళ్ళిపోయి చాలా బాధగా అయితే కూర్చొని ఉంది. ఎందుకంటే వాళ్ళ అమ్మ హాస్పిటల్లో ఉంది. బిల్ కట్టలేను అని ఆమెకైతే తెలుసు. ఆమె దగ్గర అంత డబ్బు లేదు. ఎవరో గుర్తు తెలియని వ్యక్తి బిల్ అయితే కట్టినట్టు సీమకైతే తెలుస్తుంది. ఆ తర్వాత వాళ్ళ అమ్మ ఆరోగ్యం అయితే బాగుపడింది. ఆమె అది చూసి చాలా ఆనందించింది. ఇది జగన్నాథుడి చమత్కారం అని ఆమె గుర్తించింది. ఆమె జగన్నాథ మందిరం నుండి వజ్రాలు తీసుకొని తన తల్లికి హాస్పిటల్ బిల్లు ఎంత అయిందో అదంతా ఖర్చు అయితే పెట్టి వాళ్ళ అమ్మనైతే కాపాడుకోవచ్చు. కానీ ఆమె అలా చేయలేదు. ఆమెకి దేవుడి మీద చాలా నమ్మకం అయితే ఉంది. దేవుడి మీద నమ్మకం ఉంటే ఆమెను ఏదో ఒక రూపంలో అయితే రక్షిస్తాడని ఆమె నమ్మింది. కాబట్టి దేవుని నమ్మితే మనకి ఏదో రకంగా హెల్ప్ చేస్తాడని చెప్పడానికి ఇది ఒక ఎగ్జాంపుల్. ఈ టెంపుల్ మందిరం సతీయుగంలో రాజు అయిన ఇంద్రధావనుడైతే నిర్మించాడు. ఆ తర్వాత కాలం గడుస్తున్న కొద్దీ ఈ టెంపుల్ చాలా డెవలప్ అయింది. ఈ మందిరం గురించి మహాభారతంలో మొదటి అధ్యయనంలో అయితే ఉంటుంది. ఈ మందిరం 7వ శతాబ్దంలో నిర్మించారు. ఈ మందిరం వాస్తు ఎంత బాగుంటుంది అంటే ప్రతిరోజు ఏదో ఒక అద్భుతం అయితే జరుగుతుంది. ఈ మందిరం యొక్క అద్భుతం ఏంటంటే ఎగురుతున్న జెండా. మామూలుగా మనం టెంపుల్ పైన గనక జెండా అయితే చూసుకుంటే గాలి ఎటు వీస్తే అటు ఎగురుతుంది. మరి ఈ జగన్నాథ మందిరం పైన జెండా గాలికి ఆపోజిట్ డైరెక్షన్లో అయితే ఎగురుతుంది. ఈ అద్భుతం ఈ మందిరంలో మాత్రమే అయితే జరుగుతుంది. మిగిలిన ఏ మందిరంలో కూడా ఇలా జరగదు. ఇంకో అద్భుతమైన విషయం, ఇప్పటిదాకా ఈ మందిరం పైన ఏ పక్షి కూడా అయితే వాలలేదు. ఈ మందిరం పైనుండి ఏ విమానం కూడా అయితే ఎగరలేదు. భారతదేశ ప్రభుత్వం నో ఫ్లై జోన్గా ప్రకటించింది. సరే, విమానాలు అయితే ఎగరవు, కానీ పక్షులు కూడా ఎగరవు. ఈ టెంపుల్ మీద వాలను కూడా వాలవు. ఇదొక అద్భుతకరమైన విషయం. ఈ మందిరంలో వంటగదులు చాలా ఎక్కువగా ఉంటాయి. ప్రపంచంలో ఏ మందిరంలో కూడా ఇన్ని వంటగదులు అయితే ఉండవు. ఈ మందిరంలో 500 వంటగదులు అయితే ఉంటాయి. 300 మంది వంట మనుషులైతే ప్రసాదం అయితే తయారు చేస్తారు. దాదాపు 20 లక్షల మందికి ప్రసాదం అయితే పెడుతూ ఉంటారు. ఇక్కడ ఎంత ప్రసాదం తయారు చేసినా సాయంత్రం మందిర ద్వారం మూసే సమయం లోపు అయితే అయిపోతుంది. ఇప్పటి వరకు కూడా స్వామివారి ప్రసాదం భక్తులకు ఎక్కువ కావడం లేదా తక్కువ అవ్వడం కానీ అయితే జరగలేదు. ప్రసాదం ఏ రోజు కూడా వేస్ట్ అవ్వలేదంటే దేవుడి చమత్కారం అయితే చూడండి. హనుమంతుడు జగన్నాథ మందిరంను సముద్రుడి బారి నుండి రక్షిస్తుంటాడని అంటుంటారు. ఇప్పటిదాకా సముద్రుడు జగన్నాథ మందిరంను 3 సార్లు ధ్వంసం చేశాడు. జగన్నాథుడు హనుమంతుణ్ణి సముద్రుడి బారి నుండి రక్షించమనైతే కోరుతాడు. ఇప్పుడు అయితే హనుమంతుడు జగన్నాథుడిని, బలభద్రుడిని, సుభద్రాదేవిని దర్శనమైతే చేసుకోవడానికి వస్తాడో అప్పుడు హనుమంతుడితో పాటు సముద్రుడు కూడా వస్తాడు. ఆ తర్వాత జగన్నాథ మందిరంను ధ్వంసమైతే చేస్తాడు. ఇది చూసి జగన్నాథుడు హనుమంతుడిని బంగారు సంకెళ్లతో బంధిస్తాడు. అందువల్లనే పూరిలో సాగర్గఢ్ దగ్గర హనుమాన్ మందిరం కూడా ఉంటుంది. ఇది చాలా ప్రాచీనమైన మందిరం. ఇక్కడ ప్రజలు సంకిళ్ళతో ఉన్న హనుమాన్ విగ్రహాన్ని అయితే పూజిస్తారు. ఇలా చేస్తే వాళ్ళ కష్టాలు తొలగిపోతాయని అక్కడ ప్రజలైతే నమ్ముతారు. జగన్నాథ మందిరంలో సింహద్వారం అయితే ఉంటుంది. ఈ ద్వారం తెరిస్తే సముద్రం అలల శబ్దం అయితే వినిపిస్తుంది. మనం మందిరం లోపలికి వెళ్ళగానే ఆ శబ్దం అయితే ఆగిపోతుంది. మళ్ళీ మనం సింహద్వారం నుండి బయటకు వస్తే అలల శబ్దం అయితే వినిపిస్తుంది. మందిరం బయట స్వర్గద్వారం ఉంది. మోక్షం కలగాలని శవాలనైతే కాల్చేస్తారు. ఇక్కడ వెళ్తే బూడిద వాసన అయితే వస్తుంది. కానీ సింహద్వారం నుండి మందిరంకి వెళ్ళగానే ఆ వాసన మాయమవుతుంది.
జగన్నాథుడు ఆషాఢ మాసంలో తన రథంలో అత్తవారింటికైతే వెళ్తాడు. ఈ ప్రయాణం 5 కిలోమీటర్లు ఉన్న పురుషోత్త క్షేత్రంలో అయితే జరుగుతుంది. రాణి గుండిచ జగన్నాథుడి పరమ భక్తుడైన ఇంద్రద్యుమ్నుడి భార్య. ఈ కారణం చేత గుండిచాని జగన్నాథుడి అత్తగా అయితే భావిస్తాడు. తన అత్త ఇంట్లో జగన్నాథుడు 8 రోజులైతే ఉంటాడు. శుక్ల దశమి రోజున తిరిగి వస్తాడు. జగన్నాథుడి రథంను నందిఘోష్ అంటారు. సుభద్రాదేవి రథంను దర్పదళనం అంటారు. బలభద్రుడి రథాన్ని తాళధ్వజం అంటారు. ఈ మందిరం పైన జెండాని ప్రతిరోజైతే మారుస్తారు. దీన్ని చూడడానికి చాలామంది భక్తులైతే వస్తారు. ఎందుకంటే గాలికి ఆపోజిట్గా ఎగురుతుంది. ఏ ఒక్క రోజు కూడా జెండాను మార్చడం జరగకపోతే 12 సంవత్సరాలు ఈ గుడిని మూసివేస్తారంట. 1200 సంవత్సరాల నుండి ఈ మందిరం జెండాను ప్రతిరోజు మారుస్తూ వస్తున్నారు. ఈ జగన్నాథ మందిరంలో ఇంకా చాలా రహస్యాలు అయితే దాగి ఉన్నాయి. వాటన్నింటి గురించి మరొక వీడియోలో అయితే మళ్ళీ తెలుసుకుందాం. Thank you for watching this video. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.